భార్య ఇలాంటి పనులు చేస్తే ఏ భర్త తనతో ఉండడు. ఒకటి, కొంతమంది స్త్రీలు తన భర్త మీద ఉన్న అధిక ప్రేమ కారణంగా తన భర్త తనకు ఎక్కడ దూరం అవుతాడని భయంతో తన భర్తకు పదే పదే ఫోన్ చేస్తూ ఉంటుంది. భార్య ఇలా చేయడం వల్ల భర్తకు తనతో మాట్లాడాలి అనే ఆసక్తి తగ్గుతుంది. కాబట్టి స్త్రీలు ఇలా చేయకండి. రెండు, తల్లిదండ్రుల వద్ద గారాబంగా పెరిగిన అమ్మాయి తక్కువ జీతం గల పురుషుడిని పెళ్లి చేసుకున్న తర్వాత అత్త చెప్పిన పనులను నేను ఎందుకు చేయాలి అని గర్వంతో తన అత్తతో గొడవ పెట్టుకొని ఆ తర్వాత భర్తను పూర్తిగా తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని అనుకుంటుంది. ఇది అందరి మగవాళ్ల వద్ద పనికిరాదు. ఇలా చేసే స్త్రీని కొంతమంది పురుషులు వదిలేస్తారు. మూడు, కొంతమంది స్త్రీలు పెళ్లి తర్వాత అలంకరణ చేసుకోకుండా తక్కువ అందంగా కనిపిస్తారు. స్త్రీలు ఇలా తన భర్తకు కనిపిస్తూ ఉంటే భర్తకు భార్య పైన ఆకర్షణ తగ్గుతుంది. నాలుగు, కొంతమంది స్త్రీలు తమ వ్యక్తిగత విషయాలను, ఇంట్లోని విషయాలను బయట వారికి చెబుతూ ఉంటారు. ఇలా చెప్పడం వల్ల వారు నీ భర్తని గ్రిప్లో పెట్టుకోవాలి అని తనకి లేనిపోనివి చెప్పి తన కాపురాన్ని నాశనం చేస్తారు.
వీడియో నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.